ఆ నువ్వు కేసుకినాలో దొబ్బేయి.
ఇది టీబీ బెల్ట్. ఆ పని నాకు రాదు, నేను చేయను.
ఏం పేరు అన్నా మీ పేరు?
నా పేరు షరీఫ్ అహ్మద్.
సీట్ బెల్ట్ వేసుకోండి.
నా టైం టేబుల్లో ఈ సబ్జెక్ట్ లేదే.
ఏమి?
నాకు కొంచెం చౌడు. మా సార్ వాళ్ళ అబ్బాయి ఏం చేసినాడంటే, ఈయనకి పెళ్ళి అయ్యింది అంటే లవర్ని చూసుకున్నాడు. ఆ లవరు నీ ఇంట్లో పోయి చెప్పేసా, నీ భార్యకి చెప్పేసా అంటే గొంతు పిసికినాడు. ఆ బాడీ ఉంది డిక్కీలో. ఆ నువ్వు కేసుకినాలో దొబ్బేయి, ఆ నువ్వు కేసుకినాలో దొబ్బేయి.
నేను చేయను ఆ పని, ఆ పని నాకు రాదు, నేను చేయను. బా బా బా.
స్లోడు మీ అంటే మీరే కదా. నీకు ఎవరికైనా చెప్తాడు.
లే చెప్పను, లే చెప్పను.
నా నా.
పోతా నేను, పోతా నేను, ఇంటికి పోతా, ఇంటికి పోతా. అబ్బా అబ్బా అబ్బా.
Johnny Johnny.
Johnny Johnny yes papa, Johnny Johnny yes papa. Hi hi.